గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. హరి ఓం. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. సాక్షాత్తు దివ్యాత్మ స్వరూపులైన మీ అందరికీ ముందుగా నమస్కారం. మనం భజగోవిందం ఇరవై రెండవ ధారావాహి చేసుకుంటూ ఉన్నాం. నిన్న మనం సత్యాన్ని తెలుసుకోవాలంటే ఏ కర్మ ద్వారా తెలుసుకుంటే మనకి ప్రయోజనం ఉంటుంది అని మనం చెప్పుకుంటూ ఉన్నాం. కర్మ అనేది చెయ్యాలి, ఒక్క క్షణం కూడా కర్మ చేయకుండా ఉండలేమంటుంది భగవద్గీత. ఒక్క క్షణం అంటే ఏంటి? చే కర్మ చేసేది ఏంటిది? మనస్సు. మనసులో ఆలోచన కలుగుతాయి. ఒక ఆలోచనకి ఒక ఆలోచన సంబంధం లేదు. ఒక్క ఆలోచన వచ్చిన వెంటనే ఆ ఆలోచన మారిపోయి ఇంకొక ఆలోచనకి వెళ్ళిపోతుంది. ఎన్ని ఆలోచనలు జరుగుతాయో తెలియదు మనకి. అందువల్ల ఎప్పుడైతే నీ మనసు శుద్ధి అయిందో కర్మ అంటే నీకు అర్థమవుతుంది. కర్మకి ఫలితం ఉన్నదా లేదా? ఖచ్చితంగా ఉన్నది ఫలితం. ఆహారం తీసుకుంటే ఏ విధంగా అయితే మనసు మారుతుందో, అందుకే అంటది వేదం, ఎట్టి ఆహారమో అట్టి మనస్సు, ఎట్టి మనస్సో అట్టి ఆలోచన, ఎట్టి ఆలోచనో అట్టి కర్మ, ఎట్టి కర్మో అట్టి ఫలితం. ఇది చూడండి, అసలు మనకు ప్రధానంగా మన కర్మ చక్కగా జరగాలి అనుకుంటే ఆహారం ఒకటి ఆధారం. దానికి ముందు ముఖ్యంగా ఆహారం మార్చుకున్నప్పుడే మనసు మారుతుంది. మనసు మారినప్పుడు కర్మలు మారుతాయి. కానీ ఏ కర్మకి ఏ ఫలితం ఉంటుందో ఎవరికి తెలియదు. కర్మ ఫలదాత ఎవరు? ఈ విశ్వానికి నడిపించేది ఏ శక్తి ఉందో ఆ శక్తి, దానికే మనం దేవుడు అని పేర్కొంటున్నాం. అందువల్ల కర్మ చెయ్యి, కానీ ఫలితాన్ని ఆశించకంటది భగవద్గీత. అందువల్ల మనం కర్మ చేసినప్పుడు ఫలితాన్ని ఆశించకూడదు. ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు?
ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? చేసిన కర్మము ఫలమును పొందక, చేసిన కర్మము ఫలమును పొందక దాటేవారెవరు? ఏ కర్మమునకు ఏది ఫలమో ఎరిగిన వారెవరు? ఊగే చెట్లను ఊపే గాలులు, ఊగే చెట్లను ఊపే గాలులు కంటికి కనబడవు. జీవుల నడిపే కర్మఫలాలు మనసుకు వినబడవు. ఏ క్షణానికి ఏదే మౌను, ఏ క్షణానికి ఏదే మౌను ఎవరు ఎరుగరు. నాటకమెంత ఈ నాటకమెంత కాలము సాగిన తెరబడుట క్షణము. ఎంత వేదాంతం ఉందో చూడండి. ఏ కర్మమునకు ఏది ఫలము ఎవరు తెలుసు? ఇప్పుడు ఊరికి వెళ్ళాలని ప్రయత్నం చేశావు, చకచకా వెళ్ళావు, ఆ ట్రైన్ ఏదో ఎక్కావు, మంచి ఫలాన్ని పొందాలని గమ్యాన్ని చేరాలని ఆతృతతో వెళ్తూ ఉన్నావు, మధ్యలో యాక్సిడెంట్ అయిపోయింది. ఎవరికి తెలుసు ఇది? నీలాగా ఇంకొక అతను బయలుదేరాడు, అలానే ఆ ట్రైన్ ఎక్కాలని. అతను ట్రైన్ మిస్ అయిపోయింది. అయ్యో అయ్యో ట్రైన్ మిస్ అయింది, నాకు వచ్చే ఫలం పోయింది అన్నాడు. ఇంటికి వెళ్ళి అలా కూర్చొని బాధపడుతూ ఏదో కాకతాళీయంగా టీవీ పెడితే దాంట్లో వచ్చింది ఫలాని ట్రైన్ యాక్సిడెంట్ అయిందని ఎంత ఆనందపడిపోయాడో చూడండి. ఏ వ్యాపారం పోతే పోయింది, మనిషి బతకాలి కదా, బతికిన తర్వాతనే కదా. అందుకే ఏ కర్మమునకు ఏది ఫలము ఎరిగిన వారెవరు? ఊగే చెట్లను ఊపే గాలులు కంటికి కనబడవు. గాలి కనపడుతుందా? కానీ ఊగుతున్నాయి లేవా చెట్లు? మరి ఎలా ఊగుతున్నాయి? ఇంత ప్రపంచం నడుస్తుంది కదా, ఈ ప్రపంచాన్ని నడుపుతుందంటే ఎవరు నడిపిస్తున్నారు? ఒకసారి ఆలోచన చేశామా ఎప్పుడైనా సరే? ఏదో లేవటం, ఇంత తినటం, ఏదో సంపాదించుకోవడం, ఏ సంభోగం చేయటం, పిల్లలు పుట్టడం, సాయంత్రానికి నిద్రపోవటం, ఇదేనా ఆహార భయం ఎదురు అంటారు. పశువులు చేస్తున్నాయి, మనం చేస్తాం, ఏం ఏం దానికి పశువుకి నాకు ఏం తేడా లేదు. మిమ్మల్ని అంటే మీకు బాధ కాబట్టి నేనే చెప్పుకుంటున్నాను.
నాలాగానే అవి జీవించినాయి, వాటిలాగా నేను జీవిస్తున్నా. ఎందుకంతకాడికి అడిగే బాధరమని తెలియదు కదా. హాయిగా ఆనందంగా ఉంటున్నాయి, సమయాన్ని లేస్తున్నాయి, శుభ్రంగా వెళ్తున్నాయి, హాయిగా తింటున్నాయి, ఏ సంభోగం చేస్తున్నాయి, నాలుగు ఈతలు మూడు ఈతలు అవుతున్నాయి. కానీ దేంతో సంబంధం పెట్టుకోలే. ఇది నా పిల్ల, ఆ ఊరిచ్చాను, ఇది ఆ నా కొడుకు, ఈ ఊరిచ్చాను, వాళ్ళతో వీళ్ళతో బంధాలు పెట్టుకోవాలి. ఏది గొప్ప చెప్పండి? నీ జీవితం గొప్ప, పశువు జీవితం గొప్ప? మరెందుకు ఇంత జ్ఞానం ఇచ్చింది నీకు? ఆలోచన శక్తి ఇచ్చాడు భగవంతుడు. ఏ పశువు ఆలోచించలేదు కదా. దానికి ఏ విధంగా నిర్ణయించిందో ఆ విధంగా నిర్ణయించడం జరుగుతుంది. ఏ గడ్డి అయితే తిందో పట్టు పుట్టిన దగ్గర నుంచి అదే గడ్డి తింటూ ఉంది. మరి మనం అలా కాదు కదా, ఎన్ని రకాలు తింటున్నాం, ఎన్ని రకాల ఆలోచనలు, ఎన్ని రకాల సంబంధాలు, ఎంత ఎన్ని బంధాలు పెట్టుకుంటున్నాం. ఈ జ్ఞానం రావాలి. ఎప్పుడైతే ఇది తిరిగిందో, మలుపు తిరగాలి, మలుపు తిరగాలంటే ఎక్కడి నుంచి తిరుగుతుంది మలుపు? ఇదే దార్యా మలుపు తిరగటానికి? ఏ దారి? రహదారి. నీ దారి ఇంత ముందున్నటువంటి ఆ దారి నుంచి పక్కకు తొలగాలి అని. పక్క తొలగాలంటే వెళ్ళిపోమంటలా ప్రపంచం నుంచి, సంసారం నుంచి వెళ్ళిపోమంటలా. నేను సంసారంలో ఉండాలి, సాధించాలి. ఎందుకని ఎంతోమంది మహర్షులంతా కూడా మనం గతంలో పురాణాలన్నీ చూసినా కూడా అందరూ కూడా సంసారంలో ఉన్నారు, పెళ్ళిళ్ళు చేసుకున్నారు, పిల్లల సంతానం ఉంది, కానీ తపస్సు చేసుకుని తరించారు. ఎలా? ఇంతే. నువ్వు ఏది చేసినా కూడా పరమేశ్వరుని భారం వేసే, అంతే. ఎప్పుడు అదే ధ్యానం, అదే జపం, అదే సత్సంగం, అదే స్వాధ్యాయనం. నిద్ర లేచిన దగ్గర నుంచి నిద్ర పండుకుంటే నిద్రలో కూడా పరమేశ్వరుడు నీకు దర్శనం కావాలి. అప్పుడే నీ మనసు మారుతుంది. లేకపోతే మనసు మారటం అంటే అంత తేలికైన విషయం కాదు. చాలామంది అడుగుతారు, మీరు ఎలా మారారు ఎలా మారారు అంటే నేనేం చెప్తాను దానికి ఎలా మారాడు? ఒక పట్టుదల రావాలి. బట్టతల కాదండి, పట్టుదల. మీరు అనుకుంటారని బట్టతల ఉంది, బట్టతల రావాలని. బట్టతల రాదు, పట్టుదల రావాలి. ఎప్పుడైతే పట్టుదల వచ్చిందో దాన్ని సాధించాలి. నేను ఎందుకు సాధించలేను? ఆ తపన పడాలి. ఆ తపన పడాలంటే ఎప్పుడూ కూడా సద్గ్రంథ పఠనం కావాలి. ధ్యానం చేస్తున్నాం. ధ్యానం ఏంటి? అంతరంగ సాధన. ఎన్నోసార్లు చెప్తున్నాను మీకు, అంతరంగ సాధన అది. దానివల్ల ఏమొస్తుంది? చిత్త నైశ్చల్యం వస్తుంది. అందువలన రాగద్వేషాలు వెళ్తాయి, అంటే తటస్థం అయిపోతాయి. రాగద్వేషాలు ఉన్నవాడిని చూస్తూ ఉంటావు, దాంతో సంబంధం పెట్టుకో. రాగము ద్వేషం, ఇదంటే ప్రేమ, అదంటే ద్వేషం ఇంతకుముందు ఉండేది, ఇప్పుడు లేదు. అన్నదమ్ములు తగాదలు ఎన్నో ఉంటాయి. ఇంతకుముందు వాడంటే నాకు పడదు, ఇదంటే నాకు పడదు. ఇప్పుడు నువ్వు మారి నువ్వే చెప్తావు, ఈ దేహం ఎన్నాళ్ళు ఉండదు నాన్న, నువ్వు నాతో సంబంధం పెట్టుకుంటే పెట్టుకో, లేకపోతే లేదు. ఈ దేహం వచ్చినప్పుడే సంబంధం పెట్టుకోవాలి అని చెప్తావు.
రాగద్వేషాలు లేకుండా ఎవరిని ఉంటారా? ఎవ్వరు ఉండరు. రాగద్వేషాలు స్వారీ చేస్తుంటాయి. ఆ స్వారీ చేసేదాన్ని ఆపాలి. అది నీ చేతుల్లో ఉంది. గుర్రాలు కనుక కళ్ళెం వదిలేస్తే ఎటు పడితే ఎటు పరిగెత్తి, కళ్యాలు ఎటు విధంగా పట్టుకున్నావో ఆ విధంగా పట్టుకోవాలి. ఆధీనంలో ఎవరైతే ఉంటాయో స్వాధీనంలో ఈ పంచభూతాలను ఆడించుకోవచ్చు మన చేతుల్లో ఉంచి. అందువల్ల ఏంది, నీకు అర్హత రావాలి. నీ అర్హత ఎప్పుడు వచ్చిందో అది నీకు లభిస్తుంది. అందువల్ల ఇది గురు శిష్య సంబంధం అంటారు దీన్ని. గురువు శిష్యుడు కలిసి చేసేటటువంటి సాధన ఇది. నేను చెప్తున్నాను, మీరు వింటున్నారు. అందువల్ల ఈ స్థానంలో నేను గురుస్థానంలో ఉన్నాను, మీరు శిష్య స్థానంలో ఉన్నారు. మీరు ఇంకోటి చెప్తారు, మీరు గురుస్థానానికి వెళ్తారు, వాళ్ళు శిష్య స్థానానికి వెళ్తారు. గురు సంబంధం ఏమిటో, ఎలా సత్సంగం చెయ్యాలో రేపు మనం కలిసినప్పుడు మరలా తెలుసుకునే ప్రయత్నం చేస్తామని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. హరి ఓం తత్సత్.